Hi friends, welcome to my channel. ఆషాఢ మాసంలో మీరు కూడా గోరింటాకు పెట్టుకున్నారా?
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై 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 జై వాసవి.
ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో గోరింటాకు సందడే కనిపిస్తుంది. ఆడవాళ్ళందరి చేతులు గోరింటాకుతో రకరకాల డిజైన్లతో మెరిసిపోతుంటాయి. కాజీపేటలోని శ్రీ వాసవిమాత ఆలయంలో గోరింటాకు వేడుకలు భలే సందడిగా జరిగాయి. మనం పాటించే సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల్లో ఏదో ఒక నిగూఢార్థం దాగి ఉంటుంది. అందులో ఒకటే ఈ గోరింటాకు సంబరం. తెలుగు వారింట్లో ఏ పండగైనా ఫంక్షన్ అయినా అమ్మాయిల చేతులు గోరింటాకుతో ఎంతో అందంగా మెరిసిపోతుంటాయి. ఇక ఆషాఢమాసంలో గోరింటాకు నూరి చేతులకు పెట్టుకుంటే ఎంతో మంచిదంటారు పెద్దలు. గోరింటాకు ఔషధీయుక్తమైన చెట్లలో ఒకటి. గోరింటాకులో ఆకు, పువ్వు, గింజ అన్నీ కూడా ఆరోగ్యానికి సహకరించేటివి. అందుకనే గోరింటాకును ఆషాఢమాసంలో తప్పకుండా పెట్టుకోమని చెప్తుంటారు. మనం కోన్ పెట్టుకుంటే గోర్లు పండవు కదా, అదే గోరింటాకు పెట్టుకుంటే గోర్లు కూడా ఎర్రగా పండుతాయి. కొత్త చిగుళ్ళు రావాలంటే పాత ఆకులు దూసేయాలి. ఆషాఢమాసంలో ఈ ఆకు ఎందుకు పెట్టుకోవాలంటే వానలు పడకముందే ఈ ఆకు పెట్టుకోవాలి. వాన పడితే గోరింటాకు పండదు. వాన నీళ్ళకి కూడా ఆకుల్లో ఉన్న ఎర్రని రంగు పోతుంది. అందుకనే వానాకాలం రాకముందే ఈ ఆకంతా తెంపితే వానాకాలం పూర్తయ్యే నాటికి కొత్త చిగుళ్ళు మళ్ళీ వస్తాయి.
శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే.
నీరజ. పూర్వకాలంలో ఇప్పుడున్నట్లుగా అన్ని సౌకర్యాలు లేవు. మట్టి రోడ్లుండేవి. ఎక్కడికో వెళ్ళి బావి నీళ్లు తెచ్చుకునేవాళ్ళు. ఇంట్లో కూడా టైల్స్ ఉండేవి కావు. నీళ్లు తెచ్చిన ప్రతిసారి బురద అంటుతుంది కదా. మనం ఎంత కాళ్ళు కడుక్కున్నా ఎంతో కొంత గోళ్ళ సందులలో వైరస్ ఉంటుంది. అదంతా పోవాలంటే గోరింటాకు పెట్టుకుంటే గోళ్ళ సందులో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా పోతుందని ఆ కాలం నుంచి కాళ్ళకి కూడా గోరింటాకు పెట్టుకునే ఆచారం ఉంది.
దాని పేరే గోరు అంటు ఆకు. అదే క్రమంగా గోరింటాకుగా మారింది. చేతి వేళ్ళకి కూడా పిప్పిగోళ్ళు రాకుండా కాపాడుతుంది. గోళ్ళకి సహజంగా రంగు వస్తుంది. సహజంగా లభించే గోరింటాకు తెచ్చుకొని రోట్లో వేసి నూరుకొని చేతి వేళ్ళకి పెట్టుకుంటే ఆ అందమే వేరు కదా. కొందరు దృష్టి కోసం కూడా గోరింటాకు పెట్టుకుంటారు. పడుచు అమ్మాయిలకు గోరింటాకు చేతులకు ఎర్రగా పండితే మంచి భర్త లభిస్తాడని మన సంప్రదాయంలో చెప్తుంటారు. ఏ స్త్రీ అయితే గోరింటాకు ఎర్రగా పండిన చేతులతో లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని చెప్తారు మన పెద్దలు. మరి ఇన్ని రకాలుగా మనకు ఉపయోగపడే గోరింటాకు విలువ మన పిల్లలకి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాము. ఎలా ఉందండి? బాగుందా? మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే మీరు వీడియో చూస్తున్నప్పుడు కింద కామెంట్ అని వస్తుంది, అక్కడ మాత్రమే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది, అందుకనే కామెంట్ చేయమని చెప్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గోరింటాకు సంబరం కూడా ఉంటుందని మనల్ని చూసి మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఏమంటారు? మేమంతా ఒకరికొకరం గోరింటాకు పెట్టుకుంటూ ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యాం. ఆ ఆనందమే వేరు.
పెద్దమ్మ దయాంపు రాశి గదమ్మ హరిం భజతేయుమమ్మ నిన్ను నమ్మిన వారికెన్నడు నాశము లేదు గదమ్మ ఈశ్వరి.
మహిళలందరూ ఎప్పుడూ ఇంట్లోనే ఉండకుండా అప్పుడప్పుడు ఇలా కలుసుకుంటే చాలా బాగుంటుంది.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ.
సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. షట్పది. దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే దర్శితే వందే సత్యనివేదావరమే నాదతవాహం నమామకేన స్వం సాముద్రో హితరంగః వచన సముద్రో నాతారంగః పుత్రుగనగనగ విజనుజ జనుజ కులామిత్రమిత్ర శశిదృష్టే దృష్టే భవతి ప్రభవతి న భవతి కిం భవతి తిరస్కారః మత్స్యాదిభిరవతారై అవతారమతావతా సదా వసుధాం పరమేశ్వర పరిపాల్యో భవతా భవతా భవీకోహం.
పెట్టు. తీయవా అమ్మ? చూపెట్టు చేతులు. అందరు నిలబడితే సార్ ఫోటో తీస్తారు.
ఇట్లా ఎదురెదురు అట్ట పెట్టుకోండి. ఇట్లా ఎదురెదురు అట్ట పెట్టుకోండి ఒకరికొకరు.
శివ సాంబ శివ అరుణాచల శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ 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 శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా. దేవి నారాయణి నమోస్తుతే.
మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే.
వాసవి మాతా की బోలో జగదంబ వాసవి మాతా की బోలో జగదంబ వాసవి మాతా की
జై. జై. జై.
వాసవి మాతా की జై. బోలో జగదంబ వాసవి మాతా की విశ్వపాలిని జగదంబ వాసవి మాతా की
జై. జై.
అందరూ ఒకరికొకరు గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఇలా గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. ఎందుకంటే అందరూ ఫోన్లలో పెట్టుకుంటారు కదా, మనం తర్వాత చూసుకుంటే అది ఎంతో మనకి స్వీట్ మెమోరీగా అనిపిస్తుంది కదా. మన పిల్లలకి కూడా చూపించవచ్చు ఇలా గోరింటాకు సంబరాలు చేసుకుంటారని. వాళ్ళు అడిగిన దానికి మనం ఈ వీడియో సమాధానంగా చెప్పొచ్చని నేనైతే ఈ వీడియో చేశాను. మీకు తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను.
ఉమా, గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో చెప్పు.
గోరింటాకు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అందరం మగవాళ్ళు పెట్టుకుంటాము. ఎందుకు అని అంటే ముఖ్యంగా ఆడవారము ఇది వర్షాకాలం కాబట్టి ఎక్కువగా మనం నీళ్ళలో పనిచేస్తూ ఉంటాము. కాబట్టి ఇది పెట్టుకుంటే ఏంటంటే ఫస్ట్ ఇన్ఫెక్షన్స్ అనేటువంటివి రాకుండా ఉంటుంది. ఈ గోరింటాకు అనేది మెడిసిన్ లాగా పనిచేస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటిదంటే ఎండాకాలంలో మన బాడీ చాలా వేడిగా ఉంటుంది. ఆ ఎండకి బాడీ వేడిగా ఉంటుంది. ఇది పెట్టుకోవడం వల్ల బాడీ శరీరంలో ఉన్నటువంటి వేడి అంతా పోయి చల్లగా అవుతుంది. తర్వాత ఇది ఒక సాంప్రదాయంగా కూడా వస్తుంది. వెనకటి వాళ్ళు ఏమంటారంటే గోరింటాకు పండితే మంచి భర్త వస్తాడని అంటారు.
మందారం లాగా ఎర్రగా అయితే
మందారం లాగా వర్షాలు పడి చెట్లు కొత్తగా చిగురిస్తాయి కాబట్టి చిగురు కొత్తగా ఆకులు అనేటివి వస్తాయి.
మాసంలో వర్షం పడి చెట్లు ఏ ఫంక్షన్ అయినా ఆడవాళ్ళకి ముందు గుర్తొచ్చేది గోరింటాకు.
గోరింటాకు.
ముందు గోరింటాకు తోటే ఫంక్షన్ స్టార్ట్ చేస్తారు. సుమంగళీలకు గోరింటాకు అంటే చాలా ఇష్టం.
ఒకప్పుడు ఆకు పెట్టుకునే వాళ్ళము వెనకట. ఇప్పుడు కోన్స్ అనేటువంటి ఎక్కువ వచ్చినాయి. కానీ కోన్ వచ్చినప్పటికి కూడా ఆషాఢ మాసంలో అందరము చెట్ల దగ్గరికి వెళ్ళి ఆకు కోసుకొని వచ్చి మంచిగా మిక్సీ చేసుకొని అందరం కలిసి పెట్టుకుంటాం. మేము ప్రతి సంవత్సరం వాసవి మాత గుళ్ళో అందరము కలిసి మా గ్రూప్ అందరము ఇలా మైదాకు సంబరాలు అనేటువంటివి చేసుకుంటాము.
మన సాంప్రదాయము.
ఈ సాంప్రదాయం మన పిల్లలకి కూడా తెలవడానికి ఈ వీడియో చేస్తున్నానండి నేను. జై వాసవి మాతాకి జై. జై వాసవి మాతాకి జై. జై వాసవి మాతాకి జై.
గోరింటాకు అత్తగారింటి నుంచి తల్లిగారి అన్నయ్య
జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వరో అంటారు. అంటే శివుని అర్ధాంగి పార్వతి, గౌరింటాకు అంటే గోరింటాకు అని అర్థం. గోరింటాకు గోరింటాకు అంటాం మనం. గౌరింటాకు అసలు దీని పేరు. మనం మైదాకు నూరింది న్యాచురల్ మైదాకే పెట్టుకోవాలండి. కెమికల్స్ వాడతాయి, అవి పెట్టుకోవద్దు, కోన్స్ పెట్టుకోవద్దు. న్యాచురల్ మైదాకు నూరి పెట్టుకోవడమే మంచిది. ఇది నోట్లో వేసుకొని మింగమని కూడా చెప్పేది మా అత్తయ్య. ఫస్ట్ నూరిన తర్వాత ఫస్ట్ నోట్లో వేసుకొని మింగిన తర్వాతనే చేతిలో పెట్టుకునేదండి మేమైతే చిన్నప్పుడు.
చూశారు కదండి, కాజీపేట వాసవి మాత ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా gorintaku sambaralu ఇలాగే అందరం కలిసి చేసుకుంటాము. అందరం కూడా కబుర్లు చెప్పుకుంటాము, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. ఎలా ఉందండి? నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చుతుందనే అనుకుంటున్నాను.
ఈ గోరింటాకు కాళ్ళ పగుళ్ళకు కూడా పనిచేస్తుందండి. అందుకనే పాదాలకు కూడా పెట్టుకుంటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
సరే ఉండండి, ఎక్కడ వచ్చారు?
వాణి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
gorintaku sambaralu అయిపోయిన తర్వాత అరిటాకుల్లో సాంప్రదాయబద్ధంగా అందరికీ ప్రసాద వితరణ కూడా చేశారు. ఆ విశేషాలు కూడా చూడండి.
పట్టుకోరా, ఈయనకి రాదు కదా అని ఇస్తాను.
నాకు ఒకటి ఇవ్వరా?
మంచిగా.
నాకు ఇవ్వండి.
చూశారు కదండి మా gorintaku sambaralu. మీ ఊర్లో లేక మీ కాలనీలో gorintaku sambaralu చేసుకున్నారా? చేసుకుంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ ఊరు పేరు కూడా తెలియజేయండి. ఎందుకంటే ఎక్కడెక్కడ ఈ సంబరాలు చేసుకుంటున్నారో అందరికీ తెలుస్తుంది కదా. అందుకనే తప్పకుండా కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.